సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత, నవలా రచయిత, ప్రముఖ సినీ దర్శకులు, ప్రజాకవి కాళోజీ చిత్ర నిర్మాత డాక్టర్ ప్రభాకర్ జైనీ గారి కలం నుంచి జాలువారిన మీల్స్ టికెట్ కథల సంపుటి నుండి నగరపు నాగుపాము అనే కథ విందాము. మరి నగరపు నాగుపాము కథ రచన డాక్టర్ ప్రభాకర్ జైనీ. మేం చిన్నప్పుడు వరంగల్లో ఉండేవాళ్ళం. వరంగల్కు 50 కిలోమీటర్ల దూరంలోనే జనగాం ఉండేది. అప్పట్లో జనగాంకు పోవడం అంటే ఏదో తీర్థయాత్రకు పోయినంత సంతోషంగా ఉండేది నాకు. ఇప్పుడు నా మకం హైదరాబాద్కి మారింది. అష్ట కష్టాలు పడి పేదరికాన్ని, మధ్యతరగతి జీవితాన్ని జయించి ఉన్నత స్థానానికి చేరుకున్నాను. అయినా వరంగల్లుతో ఉన్న అనుబంధాన్ని మర్చిపోలేదు. వీలు చిక్కినప్పుడల్లా ఆత్మీయులను కలుసుకోవడానికి, నగర జీవితపు కృత్రిమత్వాన్ని వదిలించుకోవడానికి నేను వరంగల్కి వెళ్ళొస్తూనే ఉంటాను. కానీ అక్కడ కూడా నాకు పెద్దగా శాంతి లభించలేదు. దేశమంతా మనసులు, మనుషులు కల్తీ అయిపోయారు. స్వచ్ఛమైన ఆప్యాయతాభరితమైన పరిష్వంగం కోసం నిరంతర నా అన్వేషణ కొనసాగిస్తూనే ఉన్నాను. ఇవేళ కూడా దగ్గరి బంధువుల ఇంట పెళ్ళి ఉందంటే వరంగల్కి బయలుదేరాను. రాజు కారు నడుపుతుంటే నేను హాయిగా కూర్చున్నాను. కారు స్మూత్గా సాగిపోతోంది. ఎంత వద్దనుకున్నా జనగాం సమీపిస్తోంది అనగానే నా గుండె వేగంగా కొట్టుకుంది. నా బంగారు బాల్యాన్ని మూటకట్టి పదిల పరచిన ఊరు అది. మనోమంజూష దానికదే తెరుచుకుని బాల్యపు పరిమళాలను గుబాళింపచేస్తోంది. హైదరాబాదు నుండి వరంగల్ వెళ్లే దారిలో జనగాం పట్టణం ఉంటుంది. ఇప్పుడు ఊరు బాగా పెరిగి పట్టణం రూపు దాల్చింది. కానీ మా చిన్నప్పుడు చిన్న ఊరే. కానీ రైల్వే స్టేషన్ ఉండడం, బస్సులు బాగా తిరగడం, వ్యవసాయ మార్కెట్ ఉండడంతో ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో ప్రసిద్ధి చెందింది. ఊరు మధ్యలో రైల్వే స్టేషన్ ఉంది. అప్పట్లో రైల్వే స్టేషన్ అవతల ఇళ్లు చాలా తక్కువగా ఉండేవి. తహసీల్దార్ ఆఫీస్ వంటివి స్టేషన్ అవతలుండేవి. అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతూ ఉండడంతో చాలామంది అటువైపు కూడా ఇళ్లు కట్టుకున్నారు. అదే మా అమ్మమ్మ ఊరు జనగాం. మా నాన్న వరంగల్ మున్సిపల్ ఆఫీసులో ఎల్డీసీగా పనిచేసేవాడు. మేము నలుగురం పిల్లలం. నేను పెద్దవాణ్ణి, ముగ్గురం అన్నదమ్ములం. నా తర్వాత చెల్లెలు. మాకు ఏ ఆస్తిపాస్తులు లేకపోవడంతో కిరాయిళ్లలోనే ఉండేవాళ్ళం. దిగువ మధ్య తరగతి జీవనం ఎలా ఉంటుందో అలాగే ఉండేది మా ఇంటి పరిస్థితి. అన్నింటికీ తడుముకోవాల్సిన పరిస్థితి. చిన్నపిల్లలకుండే కోరికలు కూడా మనసులోనే అణిచివేసుకుని సంతోషంగా బతికేసేవాళ్ళం. పిల్లలు తల్లిదండ్రుల కనుసైగల్లోనే క్రమశిక్షణను అలవర్చుకునేవారు. అదృష్టం ఏమిటంటే అప్పట్లో టీవీలు లేవు. మాకు కూడా అలవి మాలిన కోరికలు ఉండేవి కావు. మహా గొప్ప కోరిక ఏమై ఉండేదంటే ఎన్టీ రామారావు సినిమా మొదటి ఆట చూడాలనుకోవడమే.
మా నాన్న మహాకోపిష్టి. మేమందరము ఆయన చూస్తే గడగడలాడిపోయేవాళ్ళం. మా నలుగురిలో నేనే పెద్దవాణ్ణి కాబట్టి నాన్న కోపానికి ఎప్పుడూ నేనే బలయ్యేవాణ్ణి. అందుకే నా చిన్నప్పటి నుంచి, అంటే నాకు 5-6 ఏళ్ల వయసు నుంచి ఎండాకాలం సెలవుల్లోనే కాకుండా ఎప్పుడు సెలవులు దొరికితే అప్పుడు జనగాంకు పరిగెత్తేవాణ్ణి. దానికి కూడా నాన్న పర్మిషన్ కావాలి. దానికోసం అమ్మ రికమెండేషన్ తప్పనిసరి. అక్కడ జనగాంలో మా అమ్మమ్మ వాడింట్లో నేనే మహారాజును. అక్కడ నాకు మేనమామ ఉన్నాడు. కానీ ఆయనకు కొత్తగా పెళ్లి కావడంతో ఇంకా పిల్లలు కలగలేదు. దాంతో ఆ ఇంట్లో నాదే ఇష్టారాజ్యం. మా తాతయ్య పేరు రాజయ్య, అమ్మమ్మ పేరు అనంతలక్ష్మి. కానీ అందరూ ఆమెను అంతమ్మ అని, అంతక్క అని పిలిచేవారు. మా అమ్మమ్మ పేరు అనంతలక్ష్మి అని చాలా రోజుల వరకు నాకు తెలియదు. మా తాతయ్యకి నేనంటే ప్రాణం. నన్ను బాగా గారాబం చేసేవాడు. వరంగల్లో నాన్న ఎప్పుడు పిలుస్తాడో, ఎందుకు దండిస్తాడో అని మా ఇంట్లో గడగడలాడిపోతూ ఎప్పుడు నాన్న చూపు నా మీద పడుతుందోనని క్షణమొక యుగంలా గడిపే నేను జనగాంలో తాతయ్య ఒళ్ళో గారాలు పోయేవాణ్ణి. నా పేరు వేరే అయినా నన్ను మా అమ్మమ్మ తాతయ్య యాదగిరి నరసింహస్వామి దయతో పుట్టాను కాబట్టి నన్ను నరసింహ అని పిలిచేవారు. జనగాంలో అందరూ నన్ను అదే పేరుతో పిలిచేవారు. జనగాంలో మా అమ్మమ్మ వాళ్లకు ఒక చిన్న కిరాణా దుకాణం ఉండేది. మావయ్యకు సొంతంగా టైప్ ఇన్స్టిట్యూట్ ఉండేది. రైల్వే స్టేషన్ నుంచి నెహ్రూ పార్కుకు వెళ్లేదే ప్రధానమైన రహదారి. రైల్వే స్టేషన్కు దగ్గరలో బీటు ఉండేది. దాని చుట్టుపక్కలే హోల్సేల్ కిరాణా దుకాణాలు ఉండేవి. ఆ రోడ్డుకు చివరగా నెహ్రూ పార్కుకు దగ్గరలో రీటైల్ కిరాణా దుకాణాలు ఉండేవి. వాటిల్లో మాదొకటి. చుట్టుపక్కల అనేక గ్రామాల నుండి రైతులు జనగాం బీటు అంటే వ్యవసాయ మార్కెట్లో పంటలు అమ్ముకోవడానికి వచ్చేవాళ్ళు. పంట అమ్మగా వచ్చిన డబ్బులతో కిరాణా సామాన్లు కొనుక్కుని వెళ్ళేవాళ్ళు. రైతులు, రైతుల భార్యలు కనబడగానే అన్ని కిరాణాల దుకాణాల వాళ్ళు వాళ్లను తమ దుకాణంలోకి రమ్మని పిలిచేవారు. ఒక్కోసారి చేతులు పట్టుకుని గుంజుకుని మరీ తీసుకెళ్లేవాళ్ళు. సెలవులకు జనగాం వెళ్ళినప్పుడు నేను కూడా మా దుకాణం ముందు నిలబడి మా అమ్మమ్మను అనుకరిస్తూ, ఓ పటేలా, దా పటేలా, మా దగ్గర మంచి సరుకులున్నాయి, తరాజుల పాసంగం లేదు, మోసం లేదు, దా పటేలా అని మగవాళ్లను, ఓమ్మా రామ్మ, అంతక్క అంతమ్మ పిలుస్తాంది, పక్క దుకాణంలా అంత కల్తీనే, మా దగ్గర పావులు అంటే నూనెలు కొలిచే పాత్రలు, బాట్లు అంటే తూనిక రాళ్ళు, సరిగ్గా జోగుదాం అని ఆడవాళ్లను నోరు నొప్పి పెట్టేంతగా అరుస్తూ పిలిచేవాణ్ణి. మా ఇంటి పక్కన ఈశాలమ్మ అంటే విశాలాక్షి ఉండేది. నా అరుపులకి ఆమెకు చిరాకు పుట్టి, అంతక్క మీ నర్సమ్మడు మా దుకాన్లకు గిరాకీ రాణిస్తలేడు అని కంప్లైంట్ చేసేది. మా అమ్మమ్మ కూడా తక్కువ తినలేదు. పోట్లాటకొస్తే సూర్యకాంతమే. అందుకే కోపంగా, ఏంది ఈశాలమ్మ, చిన్న పిల్లగాన్ని చూసి కండ్లండ్ల నిప్పులోచుకుంటున్నావు అని తిరిగి సమాధానం చెప్పేది. అంతే, గిరాకీలు వదిలేసి ఇద్దరు సినిమాల్లోని సూర్యకాంతం ఛాయాదేవిల్లా తిట్టుకునేవారు. కానీ అదంతా ఆకాసేపే. దీపాలు పెట్టే వేళకు రైతులంతా ఊళ్లకు వెళ్ళిపోయేవారు కాబట్టి వ్యాపారం ముగిసిపోయేది. అమ్మమ్మ స్నానం చేసి లాంతరు పట్టుకుని పెద్దమ్మమ్మతో కలిసి పక్కింటి వాళ్ల ముందు నిలబడి విశాలాక్షి అమ్మమ్మను, ఈశాలమ్మ చెన్నకేశవస్వామి గుడికి పోతన్నం వస్తావా అని పిలవగానే అంతక్క వస్తన్నా అంటూ తను బయటికి రాగానే అందరూ కలిసి గుడికి వెళ్ళేవారు. మా పెద్దమ్మమ్మ దారి పొడుగునా చెంబులోని నీళ్లు చల్లుతూ శుద్ధి చేసుకుంటూ నడిచేది. పెద్దవాళ్లలాగే వాళ్ళింట్లో నాకు ప్రియమైన మిత్రుడుండేవాడు. వాడి పేరు విజయ్ కుమార్. నాయీడే. సెలవుల్లో మేమిద్దరం జనగామంతా చెడ తిరిగేవాళ్ళం. రోజంతా గోళీలాడేవాళ్ళం. సాయంత్రం కాగానే జొన్నెత్తుల బావి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. మా ఇద్దరికీ ఈతరాదు కానీ మాకంటే పెద్ద పిల్లలు బావుపై నుంచి ఎక్కి అక్కడి నుంచి డై కొడుతూ ఉంటే విస్తుపోయి చూసేవాళ్ళం. డై కొట్టడం అంటే బావిలోకి దూకడం. రాత్రిపూట ఇంటి ముందర మడత మంచాలు వేసుకుని పక్కపక్కనే పడుకునేవాళ్ళం. ఆకాశంలో చుక్కలు లెక్కబెట్టుకుంటూ నేను విజయ్ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎప్పుడు నిద్రపోయేవాళ్ళమో మాకే తెలిసేది కాదు. మా తాతయ్యకు ఆస్తమా ఉండేది. ఎండాకాలంలో కిరాణా దుకాణంలో మిర్చి బస్తాలుండేవి. వాటి ఘాటుకు తాతయ్యకు ఊపిరాడక ఆయాసం వచ్చేది. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టేదే కాదు. తెల్లవారుజామున ఏ నాలుగింటికో లేచి ఇంటి ముందర అరుగు మీద కూర్చుని దాశరథి శతకం చదివేవాడు. నేను తాతయ్య ఒళ్ళో పడుకుని వింటుండేవాణ్ణి. ఆ ఊళ్ళో సరైన వైద్యమే లేదు. మరి హైదరాబాదు వంటి నగరానికి తీసుకెళ్ళి ఎందుకు చికిత్స చేయించలేదో నాకు అర్థమయ్యేది కాదు. కాలం గడుస్తున్న కొద్దీ అమ్మమ్మ వాళ్ళింట్లో అమ్మమ్మ పెత్తనం తగ్గిపోసాగింది. నేను కూడా పెద్ద తరగతులకి వస్తున్నాను కాబట్టి జనగాంకు రాకపోకలు తగ్గాయి. ఒకరోజు నేను 8వ తరగతి చదువుతున్న ఏవివి హై స్కూలు తరగతి గది ముందుకు స్కూలు ప్యూను వచ్చి నిలబడ్డాడు. అతన్ని చూడగానే నాకెందుకో భయం వేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అతను నా వైపే చూస్తూ బయటికి రమ్మని పిలిచి, ఇంటికెళ్ళు, జనగాంలో మీ తాతయ్య చనిపోయాడంట అని చెప్పాడు. నా కళ్ళు తిరిగాయి. నాకు చావంటే చూచైగానే తెలుసు, కానీ మా తాతయ్య చనిపోయాడంటే నమ్మలేకపోయాను. వరంగల్ నుంచి మేము వెళ్ళేసరికి తాతయ్యని అప్పుడే పాడి మీదకి ఎక్కిస్తున్నారు. ఊరు ఊరంతా అక్కడే ఉంది. తెలిసిన వాళ్ళందరూ గొంతెత్తి ఏడుస్తున్నారు. నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాను. చూడరా నరసింహ, నీ తాత నిన్ను వదిలిపెట్టి పోయిండురా. ఏమయ్యా, నరసింహుడు వచ్చిండు, లేవయ్యా అంటూ నన్ను దగ్గరికి తీసుకుని గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. నాకెందుకో తాతయ్య లేని ఇల్లు చిన్నబోయినట్టు అనిపించింది. తాతయ్య చావును నేను తట్టుకోలేకపోయాను. తాతయ్య చనిపోయిన తర్వాత అమ్మమ్మ పూర్తిగా మారిపోయింది. అమ్మమ్మ జీవితంలో ముఖ్య భాగమైన కిరాణా దుకాణం మూసేశారు. అమ్మమ్మ స్తబ్దుగా మారిపోయింది. మా జీవితాలు సాగుతూనే ఉన్నాయి. నేను బీఎస్సీలో ఉండగా మా మీద మరొక పిడుగుపడింది. సిద్దిపేట మున్సిపాలిటీకి బదిలీ అయిన నాన్న డ్యూటీకి వెళ్ళిన మూడో రోజున శవమై తిరిగొచ్చాడు. మా జీవితాలు చిన్నాభిన్నమయ్యాయి. ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేదు. నడి సంద్రంలో నావలాగా అల్లల్లాడిపోయాం. తన కళ్ళ ముందే మేము అనాథలవడం మా అమ్మమ్మ తట్టుకోలేకపోయింది. మమ్మల్ని జనగాం తీసుకెళ్ళింది. కానీ తనకే విలువలేని ఇంట్లో మాకేం ఆదరణ లభిస్తుంది? ఊరిలోని మనుషులు బాగా మారిపోయారు. చిన్నప్పుడు మేము వెళ్తే ఆప్యాయంగా పలకరించి కుశల ప్రశ్నలు వేసేటువంటి ఇరుగు పొరుగు చుట్టాలు ముక్తసరిగా మాట్లాడేవారు. రాను రాను జనగాం నా మనసులో శిథిల చిత్రంగా మారిపోతున్న తరుణంలో ఇంక సెలవు అంటూ అమ్మమ్మ తుదిశ్వాస విడిచింది. తాతయ్య మరణించినప్పుడు ఊరు ఊరంతా మా ఇంటి ముందు నిలబడితే, అమ్మమ్మ చనిపోతే దగ్గర చుట్టాలు తప్ప పట్టుమని 10 మంది కూడా రాలేదు. జనగాంతో అనుబంధాల బంధం శాశ్వతంగా తెగిపోయింది. కాలచక్ర భ్రమణంలో అమ్మ కూడా చనిపోయింది. ఆ విషయం తెలిసి కూడా మా రక్త సంబంధీకులు తప్ప మమ్మల్ని మరెవ్వరూ పరామర్శించలేదు. నా జీవిత పరిమాణ క్రమానికి మనుషుల్లో మానవత్వం, ఆప్యాయత అనురాగాలు కనుమరుగైపోవడానికి ఏదో సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. విలోమానుపాతంలో నా వయసు పెరిగిన కొద్దీ విలువలు తగ్గిపోసాగాయి. అందుకే ఇప్పుడు జనగామంటే వేలాది ఊరు పేర్లలో తెలిసిన ఒక ఊరు పేరు మాత్రమే. నన్ను లాలిపాటలతో లాలించిన, జోలపాటలతో జోకొట్టిన, ఉప్పు బస్తాగా మారి తాతయ్య వీపు మీద ఊరేగిన, వెండి గిన్నెలో బ్రతిమలాడుతూ రాత్రిపూట ఖాళీ కడుపుతో పడుకోవద్దురా నరసింహ అంటూ అమ్మమ్మ బువ్వ తినిపించిన, జొన్నెత్తుల బావిలో మునిగిపోయి ఎవరో రక్షిస్తే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇంటికి వచ్చిన నన్ను కౌగిలించుకుని అమ్మమ్మ తాతయ్య విలపించిన, తాతయ్య చనిపోతే గులేరు దెబ్బతిన్న పక్షిలాగా విలవలిలాడిపోయినా, మా నాన్న చనిపోవడంతో గుండు గీయించుకుని కర్మ చేసిన తర్వాత మొదటిసారిగా అమ్మమ్మ గారింటికి వెళ్తే నన్ను కౌగులించుకుని నరసింహ అని అమ్మమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే అమ్మమ్మతో పాటే ఆ వాడవాడంతా కన్నీరు పెట్టుకున్న నిశ్చలంగా పాడె మీద పడుకుని సెలవు నరసింహ అని అమ్మమ్మ చెబుతున్నట్టుగా ఉన్న అమ్మమ్మ కళ్ళు కనబడనంతగా మసగబారిన నా కళ్ళు అమ్మమ్మ పార్థివ శరీరం శ్మశానానికి తరలిన క్షణాల జ్ఞాపకాలు నాకు రావు. జ్ఞాపకాలన్నింటినీ కాల్చేశాను అని అనుకుంటాను. గడిచిపోయిన బంగారు బాల్యంలోకి వెళ్ళి మళ్ళీ ఈ వ్యథాభరిత వర్తమానంలోకి రాలేను. ఈ వస్తుమయ ప్లాస్టిక్ పువ్వుల ఎలాస్టిక్ నవ్వుల మాయా ప్రపంచంలో మిథ్యా ఆనందాలను అనుభవిస్తూ బ్రతికేద్దాంలే అని అనుకుంటాను. కానీ హైదరాబాదు నుండి బయలుదేరి పెంబర్తి దాటి జనగాం పొలిమేర దగ్గర పడుతోంది అనగానే అన్ని గట్లు తెంచుకుని ముంచుకొచ్చే వరదలా ఆనాటి స్మృతులన్నీ నన్ను ముంచేస్తాయి. ఎంతో గంభీరంగా అవన్నీ మర్చిపోయినట్టుగా నటించే నేను ఆప్యాయంగా చేతులు చాస్తూ ఆ లోకంలోకి వెళ్ళిపోతాను. కానీ ఒక్కసారి కూడా జనగాం ఊళ్ళోకి వెళ్ళాలి అని అనిపించదు. ఎందుకంటే ఇప్పుడు జనగాం నాకు తెలిసిన నా పసితనపు ఊరు కాదు. అమ్మమ్మలా ఆప్యాయంగా గుండెలకు హత్తుకునే ఊరు కాదు. జేబు చూసి హొయ్యలొలికే వగలాడి వయ్యారి మహానగరపు మచ్చుతునక ఇది. మహానగరపు లక్షణాలను వంటబట్టించుకున్న మహానగరపు మోడల్ ఇప్పుడు. అదే హోరు, అదే వేగం, అదే తపన, అదే యాతన, అదే ఆరాటం. జనగాంలో ఎక్కడ చూసినా ఫైనాన్స్ కంపెనీలు, బార్లు, వైన్ షాపులు, రియల్ ఎస్టేట్ బోర్డులు, గుట్కాలమ్మే పాన్ షాపులతో నగరపు పోకడలు వంటబట్టించుకుని మహానగరపు ఒక చిన్న మోడల్ నగరంగా మారిపోయిన అనేక ఊళ్లల్లో మాదిరి జనగాం కూడా ఒకటైపోయింది. ప్రశాంతత, ఓదార్పు లుప్తమైన యాంత్రిక జీవనపు ముక్క అయిపోయింది. వస్తు వినిమయ ప్రపంచ పోకడలు ఈ దేశపు మూల మూలలకు విస్తరించాయి. ఆశయాలు మారిపోయాయి. ఆశలకు ముందు దు చేరి దురాశలయ్యాయి. స్వార్థాల ముందు బంధుత్వాలు పలచనయ్యాయి. అమ్మమ్మ వాళ్ళది చాలా చిన్న ఇల్లే, అంతా కలిసి 100 గజాలుంటుందేమో. దాంట్లోనే కిరాణా దుకాణం, కాపురాలు సాగేవి. అయినా ఆ ఇల్లు మాత్రం నాకు 7 అంతస్తుల మేడతో సమానం. అదే నా బాల్యపు స్వప్న సౌధం. ఇప్పుడు వేల గజాల ఇంట్లో ఉంటున్న ఏదో వెలితి. అటువంటి ఆ అమ్మమ్మ ఇల్లు పరాయిదైపోయింది. ఆ ఇంట్లోకి వెళితే అమ్మమ్మ తాతయ్య లేని బోసిపోయిన ఆ ఇంట్లో బిక్కు బిక్కుమంటూ ఉండాలంటే ఊపిరాడనట్టుగా ఉంటుంది. అమ్మమ్మ ప్రేమ ధారలతో పీని నా మెడలో వేసిన ప్రేమ ముత్యాల దండ జాడే లేదు ఇప్పుడక్కడ. ఇప్పుడు నాకు అమ్మమ్మ ఇల్లు లేదు. ఎప్పుడు ఎక్కడో దూరంగా గుంపులో అమ్మమ్మ లాంటి ఒక మనిషి కనిపిస్తారు. అమ్మమ్మే తిరిగొచ్చిందని అనిపిస్తుంది. నరసింహ అని పిలుస్తుందేమోనని ఆశగా ఎదురు చూస్తాను. కానీ తనని పిలవడానికి నాకు నోరు పెగలదు. తను నా పక్క నుంచే వెళ్ళిపోతుంది. లేని మనిషిని రాని నోటితో ఎలా పిలుస్తాను? అందుకే ఇప్పుడు నాకు కుబుసం విడిచినట్టుగా అమాయకత్వాన్ని విడిచేసి లౌక్యాన్ని, ఆధునికతల మెరుపుల సోయగాన్ని దిద్దుకున్న నగరపు నాగుపాము జనగాం. జనగాం అన్న పేరు ఒక రెఫరెన్స్ కోసం మాత్రమే వాడుకున్నాను. జనగాం అనే ఊరు చాలామందికి ఇప్పటికీ ప్రియమైన ఊరే. నా అనుభవాల దృష్ట్యా ఆ పేరును వాడుకున్నాను, అంతే తప్ప మరే దురుద్దేశం లేదండోయ్. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ కథా రచయిత, నవల రచయిత, సినీ దర్శకులు, నిర్మాత డాక్టర్ ప్రభాకర్ జైనీ గారి కలం నుంచి జాలువారిన మీల్స్ టికెట్ కథల సంపుటి నుండి నగరపు నాగుపాము అనే కథ విన్నారు. ఈ కథ తెలంగాణ సాహిత్య అకాడమీ వారి త్రైమాస పత్రిక పునాస అనే పేరుగల జనవరి టు మార్చి 2019 త్రైమాసిక పత్రికలో ప్రచురితం. అంతేకాదండోయ్, కొత్త కథలు అనే సంపుటిలో 2018లో ప్రచురించబడిన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.